మే 18న పిశాచ దరిద్ర యోగం ఈ రాశుల వారికి జరగబోతుంది ఇదే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మే 18న రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి మారడం జరుగుతుంది. కావున కుంభరాశిలో 18 నెలల పాటు సంచారం చేస్తాడు. దీనివల్ల సింహరాశి వారికి సప్తమ స్థానంలో రాహువు ప్రవేశం వల్ల ఉద్యోగ జీవితంలో భారీగా సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంతో పాటు షేర్లు, స్పెక్యులేషన్లలో మదుపు చేయడం కానీ, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడం కానీ జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే మకర రాశి. ఈ రాశికి ధనస్థానంలో రాహువు ప్రవేశం వల్ల ఆర్థిక సమస్యల నుండి దాదాపు పూర్తిగా బయటపడతారు. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఆస్తిపాస్తులు కొనడం జరుగుతుంది. ఆస్తుల విలువ బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. మేషరాశి. ఈ రాశి వారికి శని వ్యయస్థానంలో ప్రవేశించడం వల్ల ఈ రాశికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అయితే లాభస్థానంలో రాహువు ప్రవేశం వల్ల ఏలినాటి శని ఫలితాలు బాగా తగ్గిపోవడం జరుగుతుంది.